Hello my dear friends, welcome to Atthamma kitchen. ఇప్పుడు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి బోర్బాన్ బిస్కెట్స్తో ఈ విధంగా కేక్ చేసి పిల్లలకి స్నాక్ బాక్స్గా పెట్టినా లేదా స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా రెడీ చేసి ఇచ్చినా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలనే కాదు పెద్దల వాళ్ళని కూడా ఈ విధంగా చేసుకొని తినొచ్చు, అంత టేస్టీగా ఉంటాయని. ఇవి బోర్బాన్ బిస్కెట్స్ అనే కాదండి, డార్క్ ఫ్యాంటసీతో చేసుకున్నా కూడా ఇదే విధంగా టేస్టీగా చాలా బాగా వస్తాయన్నమాట. నేను రెండు బోర్బాన్ బిస్కెట్స్ తీసుకున్నానండి, చిన్న ప్యాకెట్స్ అనమాట, మీడియం సైజ్ ప్యాకెట్స్ రెండు వచ్చేసి ఇలా వీటిని క్రీమ్తో సహా ఈ విధంగా తుంచుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. బిస్కెట్స్ని అన్నీ ఇలా తుంచుకున్న బిస్కెట్స్ అన్నీ చూడండి, ఈ విధంగా తుంచుకున్న బిస్కెట్స్ని మిక్సీ జార్లో కానీ జ్యూస్ జార్లో కానీ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న పీసెస్ని ఫస్ట్ మనం జార్లో వేసుకోవాలి.
ఇలా
వేసుకున్న బిస్కెట్లలోకి మనం కాచి చల్లార్చిన పాలని మాత్రమే ఒక కప్పు, పెద్ద సైజ్ కప్పు అంటే మనం టీ తాగే కప్పు ఉంటుంది కదా, దాని నిండా కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలి, పచ్చి పాలు వేసుకోకూడదు. ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను టూ టీ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. ఆల్రెడీ బిస్కెట్ స్వీట్ కదా అని అనుకోవచ్చు, కాకపోతే పాలు వేసాం కాబట్టి చప్పదనం వచ్చేస్తుంది, అందుకే టూ టీ స్పూన్స్ సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం దోశ బ్యాటర్ లాగా పట్టుకోవాలండి, చిక్కగా పట్టుకోవాలి, అస్సలు లూజ్గా పట్టుకోకూడదు, పాలు ఎక్కువ వేసుకోకూడదు. Just two medium size biscuit ప్యాకెట్స్కి one cup ఈజీగా పాలు పడతాయన్నమాట. ఇలా చూడండి, దోశ బ్యాటర్ లాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ తినే సోడా, మనం తినే సోడా ఉంటుంది కదా, వంట సోడా, అది వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఒక రెండు మీడియం సైజు గిన్నెలు తీసుకోవాలండి. మళ్ళీ లేదంటే చిన్న చిన్నగా ఉన్నాయి పర్వాలేదు, చిన్న అయినా సరే ఒక మూడు నాలుగు ఎంత పడితే మనం బ్యాటర్ వేసి బిస్కెట్ బ్యాటర్ చేసుకున్నాం కదా, అది మనకు కరెక్ట్గా నిండా అవ్వకూడదు అనమాట, సగమే వేసుకోవాలి. ఇలా రెండు మీడియం సైజ్ గిన్నెలు తీసుకొని half teaspoon half teaspoon రెండు గిన్నెల్లో హాఫ్ హాఫ్ టీ స్పూన్ తీసుకో ఆయిల్ వేసుకోవాలి. ఆయిలే బాగుంటుందండి, మనకి ఇంట్లో అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఆయిల్తోనే ఇలా వేసుకొని బాగా గిన్నెకి పట్టేటట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి చేతితో. చూడండి, ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం బిస్కెట్ బ్యాటర్ ఉంది కదండి, అందులో సగం సగమే వేసుకోవాలండి, ఎందుకంటే తినే సోడా వేసుకున్నాం కాబట్టి పొంగుతుంది కాబట్టి హాఫ్ హాఫే వేసుకోవాలన్నమాట. చూడండి, రెండు గిన్నెల్లో ఇలా హాఫ్ హాఫ్ వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ మీ సగంకి అంటే సగంకి కొంచెం తక్కువ, పెద్ద సైజ్ గిన్నె అంటే జాలి పట్టాలండి, చిల్లుల జాలి ఉంటుంది కదా, ఆ జాలి మనకి పట్ కంఫర్ట్గా ఉండాలి. గిన్నె పైన ఇలా పెట్టుకుంటే ఈ విధంగా నిలవాలన్నమాట. ఇలాంటి జ చిల్లుల జాలి ఉంటే సరే, లేదు ఏదైనా స్టాండ్ ఉందంటే వాటర్ కొంచెం తక్కువ వేసేసి ఆ స్టాండ్ పైన గిన్నెలు పెట్టుకోవచ్చు అనమాట, ప్లేట్ పెట్టేసి. నేను మాత్రం వాటర్ కొంచెం తక్కువ తీసుకొని ఇలా చిల్లుల జాలి పెట్టుకొని వీటి రెండింటిని కరెక్ట్గా సరిపోయేటట్టుగా ప్లేస్ చేసుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పై పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. కంపల్సరీ మనం స్టీమ్ చేసుకోవాలంటే వీటిపైన మూత పెట్టేసుకోవాలి, కంఫర్ట్గా ఉన్న మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఈజీగా నాకు త్రీ మినిట్స్ పట్టిందండి స్టీమ్ అవ్వడానికి. మధ్య మధ్యలో మనం మూత తీసి చూస్తూ ఉండాలి, వాటర్ ఏమైనా ఎక్కువ అయ్యి వాటర్ కప్పులలో పడిందేమో అని చూసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కసారి చాకుతో కానీ స్పూన్తో కానీ ఇలా ఒక్కసారి లైట్గా ప్రెస్ చేసుకుంటే పచ్చితనం అంటలేదు అనుకోండి, మనకి కుక్ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు తీసేసుకొని చాకుకి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని వీటిని రౌండ్గా ఇలా తిప్పుతూ తీసేయాలన్నమాట. ఆల్రెడీ మనకి సగం స్టీమ్ అయ్యేలోపే వచ్చేసాయి అనమాట సైడ్స్కి. ఈ విధంగా వచ్చిందని ప్లేట్లోకి తీసుకొని పీసెస్గా కట్ చేసుకొని పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టామనుకోండి, లేదా స్కూల్ నుండి వచ్చిన తర్వాత మనమైనా సరే అండి అప్పుడప్పుడు ఇలా స్పెషల్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. వీటిని మనం దొడ్డుగా వద్దు అనుకుంటే, పల్చగా కావాలి అనుకుంటే ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ టైం డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్తో అలా ఆ విధంగా ట్రై చేద్దామండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేడిగా చల్లారిన కొద్దీ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట వీటి టేస్ట్.